ఈరోజు ముఖ్యంగా ఇందాక అంజిబాబు గారు చెప్పినట్టుగా గ్రామీణులకు, ముఖ్యంగా కింది సెక్షన్స్కు, రైతాంగానికి, కూలీలకు, చిన్న వ్యాపారులకు, వీళ్ళందరికీ కూడా రూరల్లో ఉంటూ చక్కటి సేవలు అందిస్తున్నటువంటి ఈ యొక్క గ్రామీణ బ్యాంకును, ఏపీజీబీ గ్రామీణ బ్యాంకును కడపలోనే కొనసాగించాలా. దీనికి ప్రజల మద్దతు కూడా వస్తుంది, చాలా సంతోషం. ముఖ్యంగా కర్నూలులో కొన్ని గ్రామాల్లో, కడపలో కొన్ని గ్రామాల్లో కూడా ఇప్పటికే ఆందోళన చేపడుతున్నారు. పొదుపు సంఘాలు మిగతా వాళ్ళని అన్నింటినీ కూడా ఇన్వాల్వ్ చేద్దాం. ఖచ్చితంగా మన పోరాటం విజయవంతం అవుతుందని చెప్పేసి Rayalaseema సంఘాలుగా, అంటే ఆల్రెడీ ఉద్యోగులుగా మా బిఎస్ఎన్ఎల్, నేను బిఎస్ఎన్ఎల్లో పనిచేసి రిటైర్ అయ్యాను. మా బిఎస్ఎన్ఎల్ ఉద్యోగుల సంఘం బిఎస్ఎన్ ఎంప్లాయీస్ కూడా వచ్చారు, ఆ మిత్రులు కూడా వచ్చారు, అట్లాగే ఇన్సూరెన్స్ వాళ్ళు వచ్చారు, బ్యాంక్ వాళ్ళు వచ్చారు. చాలా సంతోషం. ఈ పోరాటాన్ని ఇట్లనే కొనసాగిస్తూ మన యొక్క ఈ యొక్క ఈ ఏపీజీబీ హెడ్ ఆఫీసును తప్పనిసరిగా కడపలో కొనసాగించేట్టుగా, ముఖ్యంగా పబ్లిక్ చెస్ట్ సౌకర్యము వీటన్నిటిని కూడా వివరించి చెప్పి ఎట్లా సేవలు అందిస్తుంది కూడా తెలియజెప్పి ఆల్రెడీ కరపత్రాలు కూడా వచ్చినాయి. అవన్నీ కూడా విస్తృతంగా పబ్లిక్ లోకి తీసుకెళ్దాం. ఖచ్చితంగా విజయవంతం కావాలని చెప్పేసి ఇక్కడ వచ్చినటువంటి మిత్రులందరికీ, అట్లాగే మహిళా కామ్రేడ్స్ కు, మిగతా సీనియర్ సహచరులకు అందరికీ కూడా ఉద్యమాన్ని తెలుపుతూ జై Rayalaseema. కాపాడుకుందాం, కాపాడుకుందాం పబ్లిక్ సెక్టార్ రంగాన్ని కాపాడుకుందాం, కాపాడుకుందాం కడపలో ఏపీజీబీ హెడ్ ఆఫీసును పోరాడదాం, పోరాడదాం ఏపీజీబీ హెడ్ ఆఫీసును కడపలో ఉంచేందుకు పోరాడదాం, పోరాడదాం ఏపీజీబీ హెడ్ ఆఫీసును కడపలో కొనసాగించేందుకు. ఉద్యోగుల ఐక్యత, బ్యాంకు ఉద్యోగుల ఐక్యత, కేంద్ర ప్రభుత్వ రాష్ట్ర ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి. కార్మిక కర్షక విద్యార్థి మేధావుల ఐక్యత. ఐక్య పోరాటాలు, ఐక్య పోరాటాలు, ఐక్య పోరాటాలు. కాపాడుకుందాం పాపు కాపాడుకుందాం పబ్లిక్ రంగ సంస్థలను. Thank you comrade.
అందరికీ నమస్కారం. నా పేరు ఉమాదేవి. నేను ఆర్పీల సంఘం అంటే మెప్మాలో పనిచేస్తున్నటువంటి రిసోర్స్ పర్సన్స్ సంఘానికి జిల్లా కార్యదర్శిని. ఫ్రెండ్స్, ఈ రోజు చాలా రోజుల నుంచి కూడా మనం చూస్తున్నాం, మనమే కాకుండా మిగతా జిల్లాల నుండి కూడా ఏదైతే హెడ్ ఆఫీస్ కడపలో మన గ్రామీణ బ్యాంక్ ఉందో అది అక్కడే ఉండాలని చెప్పేసి మేము జిల్లా వ్యాప్తంగా కూడా మేము మీకు సపోర్ట్ గా ఉంటామని చెప్పేసి తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మెప్మాలో మాకు సంబంధించినటువంటి బ్యాంకుల్లో అత్యధికంగా గ్రామీణ బ్యాంకులోనే చాలా మంది పొదుపు మహిళలు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా సేవలు అందించడంలో ముఖ్యంగా గ్రామీణ బ్యాంకు ఉందని ఉందని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. అలాగనే వాళ్ళు వెంటనే కూడా స్పందించి లోన్లు కానీ వాళ్ళకు సంబంధించినటువంటి ఏదైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ముందస్తుగా ఉండి అన్ని బ్యాంకులోకెల్లా ముందుగానే వాళ్ళన్ని అందరికీ కూడా, ముఖ్యంగా ఏంటంటే పేద మధ్య తరగతి ఉన్నటువంటి వాళ్లకు చాలా ఈ గ్రామీణ బ్యాంక్ అనేది ఉపయోగపడుతుంది. చాలా సందర్భాల్లో మనం చూస్తున్నాము అనేక సెక్టార్లని అమరావతికి తరలించింది. దాని వల్ల మనకు ఉపయోగం అయితే ఏమీ లేదు. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో గ్రామీణ బ్యాంకు కడపలో ఉండాలని చెప్పేసి, అమరావతికి తరలించకూడదని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you friends. మాట్లాడండి మేడం.
నేను కామ్రేడ్స్, ముఖ్యంగా నేను సునయ్ కుమార్ సార్ సార్ నేను సార్ నేను సునయ్ కుమార్ని కామ్రేడ్స్. నేను Life Insurance Corporation Corporation of ఇండియాలో లీడర్గా పనిచేస్తున్నాను, ఐసియు డివిజనల్ డిస్ట్రిక్ట్ సెక్రటరీ. ముఖ్యంగా ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు ఈ యొక్క కార్మికులైన బ్యాంక్ ఎంప్లాయీస్ ఈరోజు రోడ్డు మీదకి వచ్చి చేయడము చాలా ఆనందకరము. మీకు అందరికీ విప్లవాభివందనాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇటువంటి పోరాటాలు చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే అది మన సమస్యలతో కాకుండా మన సంస్థను కాపాడుకోవడం అనేది అది ఒక గొప్ప విషయము. దీంట్లో భాగంగా మీరు ఈ రోజు ఈ రోజు ప్రజల మధ్యలోకి రావడము, ఇది ఈ ఉద్యమం అనేది నాంది అయింది. ఈ ఉద్యమం ఇంకా చాలా ఎదిగిపోతూ ఈ రోజు
పైన వాన పట్టడం లేదమ్మా.
అప్పుడప్పుడు వస్తుంది.
మన యొక్క గ్రామీణ బ్యాంకుని కడపలో.